ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ శైలశ్రీ. గజ్వేల్ పట్టణంలో ప్రజ్ఞాపూర్ ఊర చెరువు కాల్వలను మూసివేయడం వల్ల పలు కాలనీలు, హాస్పిటల్స్ ముంపు గురవుతున్నాయని, ఈ సమస్యకు సిద్దిపేట జిల్లా కలెక్టర్, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ అధికారులు వెంటనే చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తూ శ్రీ పార్దేశ్వర దేవాలయం కాలనీ వాసులకు మద్దతుగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ బీజేపీ ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు మెయిన్ రోడ్డుపై బైఠాయించి నిరసన ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ బీజేపీ అధ్యక్షులు దేవులపల్లి మనోహర్ యాదవ్లు మాట్లాడుతూ, ఈ వరద సమస్యపై సిద్దిపేట జిల్లా కలెక్టర్ గారికి ప్రజావాణిలో వినతి సమర్పించిన వారం రోజులుగా గడుస్తున్నా ఎలాంటి చర్యలు చేపట్టలేదు అన్నారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీల ప్రభుత్వాలు ఉన్నప్పుడు చేసిన నిర్లక్ష్యం వల్లనే ఈ రోజు గజ్వేల్ పట్టణ ప్రధాన రోడ్డు మరియు పలు కాలనీలు హాస్పిటల్ ముంపుకు గురి కావడం జరుగుతుందన్నారు. ఉపాసన పరిష్కారం చూపాలని, లేని పక్షాన పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని వారు హెచ్చరించారు.
అయిందని సంతోషపడడం కంటే ఎక్కువ ప్రజలకు ఎంతో నష్టం జరిగింది. గజ్వేల్లో ఉన్నటువంటి కట్టుకాలువలన్నీ కూడా కబ్జాకు గురై ఈరోజు వరద నీరు అన్ని కూడా ఇళ్లకు వచ్చే పరిస్థితి. గత 15 ఏళ్ళుగా ప్రజలందరూ ఎంతో ఇబ్బంది పడుతున్నారు. 2014లో ఇక్కడ ప్రజ్ఞాపూర్ టు గజ్వేల్ ఒక 3 కాలువలు ఉండే, ఆ కాలువలన్నీ కూడా ఈ యొక్క కల్వర్ట్లు కూడా మూసేసి అప్పుడు ప్రభుత్వం ఏదైతే కేసీఆర్ గారి ప్రభుత్వం ఎన్నిసార్లు నేను చైర్మన్ ఉన్నప్పుడు కూడా విన్నవించుకున్న ఈ కాలువలన్నీ కూడా పునరుద్ధరించినట్టయితే మనకు ఈ యొక్క ప్రాబ్లం పోతుందని చెప్పి గత 15 సంవత్సరాలుగా మేము అధికారులకు తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు చిన్న వర్షానికే చూసినట్టయితే ఈ యొక్క పార్థివ గుడి ఊరి చెరువు చుట్టూ ఉన్న వందల ఇళ్లలో నీరు చేరి ఇలా పిల్లలందరూ కూడా హాస్పిటల్లో పాలవుతున్న సంగతి మనం గమనిస్తున్నాం. గత మొన్నటి నుంచి బీజేపీ గత 15 రోజులుగా ఉద్యమం చేస్తున్నది. కలెక్టర్ గారు కూడా మా బీజేపీ టౌన్ ప్రెసిడెంట్ ఆధ్వర్యాన పెద్ద ఎత్తున మొన్ననే విన్నవించుకోవడం జరిగింది. అలా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. సీఎం గారు గత 10 సంవత్సరాలుగా గజ్వేల్కు సీఎంగా ఉన్నటువంటి వ్యక్తి ప్రజలకు వచ్చి ప్రజల సమస్యలను తెలుసుకోకుండా ఇప్పుడు కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు, ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నారు. ఒక్కసారి గజ్వేల్ ప్రజలు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారో మీరు కూడా ఒక ప్రతిపక్ష నాయకు హోదాలో గజ్వేల్ ప్రజలు అందరూ కూడా మీ మీద నమ్మకంతో ఓట్లేసి గెలిపించుకున్నారు. మీరు ఓన్లీ ఫామ్ హౌస్కే పరిమితమైనారు. గజ్వేల్ ప్రజలు వద్దంటే బస్ స్టాండ్ తీసుకుపోయి అక్కడ కట్టి ఈరోజు నీళ్ల పరిస్థితి అయితే, ఎందుకంటే అక్కడ ఎర్రగుంట నుంచి వచ్చే కాలువలను కబ్జాకు గురై అక్కడ 2 పెట్రోల్ బంకులు మునిగి అక్కడ కూడా వందల ఇళ్ళు మోకాళ్ళు నీళ్ళల్లో బాధపడుతున్నారు ప్రజలందరూ కూడా. ఇది ఎప్పటికీ జరుగుతున్న సమస్య. గత ప్రభుత్వంలో హరీష్ రావు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడు, నేను చైర్మన్ గా ఉన్నప్పుడు ఈ యొక్క 20 ఎకరాల వెంచర్లో ఈ యొక్క కట్టుకాలువలు మూసేసిన నాయకుడిని జైళ్ళలో పెట్టాలని చెప్పి అప్పుడు ఇరిగేషన్ శాఖ కేసు లేపించిన సంగతి కూడా గతంలో హరీష్ రావు గారు నాకు చెప్పడం జరిగింది. ఆయనపై నేను గత 5 సంవత్సరాలు చైర్మన్ గా ఉన్నప్పుడు పర్మిషన్ ఒక్కటి కూడా ఇవ్వలేదు. ఇప్పుడు కూడా ఆయన ఈ పార్టీలో చేరి ఆ సమస్యను అట్లే పరిష్కరించకుండా హరీష్ రావు కూడా దాన్ని దాటవేస్తున్న సంగతి అప్పుడు గ్రహించడం. ఇప్పుడున్న పాలకులు, కాంగ్రెస్ పాలకులు వెంబడే స్పందించి ఈ యొక్క కలెక్టర్ గారిని వెంబడే ఈ యొక్క స్థలానికి రప్పించి ఈ యొక్క కట్టు కాలువలు అన్నింటినీ కూడా పునరుజ్జీవనం చేయాలని, ఈ యొక్క కాలువలకు కబ్జాలకు గురైన వారిపై శిక్షించాలని కూడా మేము బీజేపీ తరఫు నుంచి డిమాండ్ చేస్తున్నాం.